హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజైతే బెల్లం పుల్లలు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మన ఇంట్లో ఉండే వాటితోనే ఈ బెల్లం పుల్లలు తయారు చేసుకోవచ్చు. కేవలం 10 నిమిషాల్లో మనం వీటిని తయారు చేసుకోవచ్చు. ఇంట్లో గోధుమ పిండి, బెల్లం ఉంటే సరిపోతుంది. ఇలా ఈవినింగ్ స్నాక్స్ కానీ పిల్లలకి స్కూల్ స్నాక్స్ కానీ తయారు చేసి ఇవ్వచ్చు. ఈ బెల్లం పుల్లలు తయారు చేయడానికి ఏం కావాలో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. తర్వాత చిటికెడు ఉప్పు తీసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూను వేడి చేసిన నూనె తీసుకోవాలి. వీటన్నిటిని ముందుగా కలుపుకోవాలి. ఇక్కడ నూనె వేడిగా ఉంది కాబట్టి ఫస్ట్ స్పూన్తో ఇలా కలుపుకోండి. తర్వాత కాస్త చల్లారిన తర్వాత చేత్తో కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇలా ముద్దలా వస్తుంది చూడండి. మనం నూనె వేసిన తర్వాత ఇలా వచ్చిన తర్వాత మనం వీటిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తా మన చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మెత్తగా ఉండకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత దీన్ని మన చపాతీ ఉండల్లాగా చేసుకొని పొడిపిండి వేసి మన చపాతీలాగా తిక్కుకోవాలి. మందం కాకుండా పల్చగా కాకుండా మీడియంలో తిక్కుకోండి, సరిపోతుంది. ఇలా తిక్కిన తర్వాత నేను ఇక్కడ పిజ్జా కట్టర్తో కట్ చేస్తున్నాను. ముందుగా ఇలా సైడ్ అంచులు కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. మీరు నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న పుల్లల్ని ప్లేట్లో పెట్టుకోవాలి. అంతే. మిగతా పిండిని కూడా ఇదే విధంగా చపాతీలా చేసుకొని వాటిని కూడా ఇదే విధంగా కట్ చేసుకొని అన్నిటినీ ఇలా ఒక ప్లేట్లో తీసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసి పెట్టుకున్న వీటిని ఆయిల్లో వేసి ఇలా కలర్ మారేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మనం తయారు చేసి పెట్టుకున్న అన్నిటినీ డీప్ ఫ్రై చేసుకొని గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలర్ మారిన తర్వాత మనకు ఇలా కనిపిస్తాయి, ఇవి క్రిస్పీగా ఉంటాయి. తర్వాత నేను ఇక్కడ కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. అందులోకి చిన్న పావు కప్పు నీళ్లు పోసేసి ఇలా బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత 2 యాలకులు దంచి ఆ పొడిని కూడా ఇందులో వేయాలి. ఈ యాలకుల స్మెల్ మనకు తినేటప్పుడు బాగా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత మనకు ముదురు పాకం రావాలి. ఇలా వాటర్లో వేస్తే మనకు పాకం ఇలా ఉండలుగా వస్తే కరెక్ట్గా సెట్ అయినట్టు. అప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పుల్లలన్నిటినీ ఆ పాకంలో వేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆ పాకము మొత్తం ఈ పుల్లలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ పుల్లల్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం పక్కన పెట్టుకోవాలి. అవి బాగా చల్లారిన తర్వాత మనం వీటిని ఒక్కొక్కటిగా విడదీసుకొని ఇలా సపరేట్ మళ్ళీ ఒక బౌల్లో తీసుకుంటే సరిపోతుంది. హెల్తీగా ఉండే బెల్లం పుల్లలు మనకు తయారైపోతాయి. ఇవి పిల్లలకైనా పెద్దలకైనా ఈవినింగ్ స్నాక్స్కైనా మనం వీటిని ఇవ్వచ్చు. మనం గోధుమ పిండితో చేసాం కాబట్టి హెల్తీగా ఉంటుంది, పిల్లలకు కూడా పెట్టొచ్చు వీటిని. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.